భారతదేశ వ్యాప్తంగా ఇక ఇప్పుడు భారత్ టాక్సీ అయితే కనుక అందుబాటులోకి వచ్చేయనుంది. మనం ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ముందుగా మనం ప్రిఫర్ చేసేది ఏంటి, ఎవరైనా ట్రావెల్స్ తెలిస్తే బుక్ చేసుకుంటారు వెహికల్స్, లేదంటే కనుక మ్యాక్సిమం ఓలా లేదా ఊబర్. ఒకవేళ బైకుల మీద ఎవరైనా వెళ్ళాలంటే ర్యాపిడో అయితే బుక్ చేస్తున్నారు. ఇప్పుడు మ్యాక్సిమం ఓలా ఉబర్కు ఇప్పుడు చెక్ పెట్టే విధంగా భారత్ టాక్సీ యాప్ని అయితే కనుక అందుబాటులోకి తీసుకొస్తుంది భారత ప్రభుత్వం. ఇది డైరెక్ట్గా నేరుగా కేంద్ర ప్రభుత్వమే ఈ యొక్క యాప్ని అయితే తీసుకొస్తుంది. దేశవ్యాప్తంగా కూడా ఈ సేవలు అయితే కనుక ప్రారంభంగానున్నాయి. ఇప్పుడు వచ్చే నెల అంటే నవంబర్లోనైతే కనుక ముందు పైలట్ ప్రాజెక్ట్ కింద ఢిల్లీలో 650 ట్యాక్సీలను అయితే కనుక స్టార్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇయర్ అంటే 2026 మార్చి నాటికి ఆల్మోస్ట్గా అన్ని ప్రధాన నగరాల్లో కూడా ఈ యొక్క సేవలు అయితే కనుక స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు. ఎందుకు సడన్గా భారత్ ట్యాక్సీని స్టార్ట్ చేయాల్సి వస్తుంది? కేంద్ర ప్రభుత్వమే ఇది స్టార్ట్ చేస్తుంది. ఎందుకంటే ఓలా ఉబర్పై అనేక ఫిర్యాదులు కేంద్రానికి అయితే రావడం జరుగుతుంది. మీరు బుక్ చేసుకున్న తర్వాత ఇంచుమించుగా వచ్చేస్తారని వెయిట్ చేస్తున్నప్పుడు సడన్గా ఆర్డర్ ఈ యొక్క ట్యాక్సీ క్యాన్సిల్ అయిపోవడం, లేదంటే ఒక్కసారిగా రేట్లు పెంచేయడం, అలాగే కొన్ని చోట్ల మర్యాదగా లేకపోవడం, అలాగే భద్రతా వైఫల్యాలు కూడా కారణం ఉన్నాయి అంటున్నాడు. అంటే అందులో ఉన్న రిస్క్ కూడా ఎక్కువగా ఉంటుంది కొన్ని కొన్ని ట్యాక్సీల్లో, అలాగే పాత వెహికల్స్ పెట్టడం, ఇలా చాలా కంప్లైంట్లు వస్తున్నాయి. ఒకవేళ మీరు వెళ్ళే దాంట్లో వర్షం పడుతుంది అంటే మళ్ళీ రేటు పెరిగిపోతుంది. ఒకవేళ ట్రాఫిక్ జామ్ ఉంది అంటే కనుక మీరు బుక్ చేసిన దాని మీద రేటు పెరిగిపోతుంది. ఇలా చాలా కంప్లైంట్లు అయితే కనుక ఓలా ఉబర్ మీద అయితే కనుక రావడం జరుగుతుంది. ఒక పక్క ఇది ఒక కోణం అయితే కనుక, రెండో కోణం ఏంటి, డ్రైవర్ల నుంచి కూడా చాలా కంప్లైంట్లు వస్తున్నాయి. ఏంటి అంటే కనుక ఏవైతే యాజమాన్యాలు ఉన్నాయో అవి వాళ్ళ వద్ద నుంచి చాలా కమిషన్ తీసేసుకుంటుంది. ఒక పక్క వర్క్ అంతా చేసేది డ్రైవరే, వెహికల్ డ్రైవరే, పెట్రోల్ కొట్టించుకోవాలి, డీజిల్ కొట్టించుకోవాలి, ఇవన్నీ వాళ్ళే చూసుకున్నా కమిషన్ కంపెనీలు ఎక్కువ తీసేసుకుంటున్నాయని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్లు చేస్తున్నారు. సో వీటన్నిటికీ చెక్ పెట్టే విధానంలో ఇప్పుడు భారత్ ట్యాక్సీని అయితే తీసుకొచ్చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. నేరుగా ఇందులో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళే నేరుగా రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటారు పూర్తి వివరాలతోటి. ఇప్పుడు ఢిల్లీలో అయితే కనుక 650 భారత ట్యాక్సీలను అయితే కనుక నవంబర్లో స్టార్ట్ చేస్తున్నారు. ఇక త్వరలో మార్చి 2026 మార్చి నాటికి ఒక 5000 ట్యాక్సీలు ప్రధాన నగరాల్లో పెట్టేస్తా ఉంటున్నారు. 5000 అంటే పురుషులు ఒక 5000, మగవాళ్ళు ఒక 5000 ట్యాక్సీలు, అలాగే మహిళలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే వాళ్ళు కూడా రావచ్చు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. మహిళా ట్యాక్సీ డ్రైవర్లను కూడా ప్రోత్సహించాలనుకుంటున్నారు. ఇక 2030 నాటికి ఇంకా మొత్తం దేశవ్యాప్తంగా కూడా అన్ని చోట్లకే వచ్చేస్తాయి. ఇది సక్సెస్ అయినట్లయితే కనుక మ్యాక్సిమం అవుతుంది. ఏదైనా కూడా ఫస్ట్లో కొంచెం అటు ఇటు ఉన్నా చాలామంది దీన్ని వీటిలో వాడడం మొదలు పెడతారు కాబట్టి. కాకపోతే వీటిల్లో భద్రత ఎంతవరకు ఉంటుంది, ఏంటి సెక్యూరిటీ వైజ్గా ఏమేమి ప్రికాషన్స్ తీసుకుంటారు, అలాగే ఏదైనా మిస్టేక్స్ జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు, ఇవన్నీ కూడా త్వరలో తెలియాల్సి ఉంది. మరైతే ఈ వచ్చే నెలలో పైలట్ ప్రాజెక్ట్ కింద స్టార్ట్ చేస్తారు కాబట్టి ఏవైనా మిస్టేక్స్ ఉంటే మళ్ళీ వాటిని సెటిల్ చేసి నెక్స్ట్ కంటిన్యూ చేసే విధానం అయితే రానుంది. ఓవరాల్గా చూస్తే ఓలా ఉబర్ చెక్ పెట్టేలాగా కేంద్ర ప్రభుత్వమే భారత్ టాక్సీ యాప్ని అయితే తీసుకొస్తుంది. మీరు ఇది ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసి నచ్చిన భాషలో పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. సో ఈ భారత్ ట్యాక్సీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.